హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to my channel One Day Bahrain life. మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి వీడియో నచ్చితే. మనం ఇప్పుడు ఇవాళ వీడియో ఏంటిదంటే, మా సార్ ఇచ్ మా సార్ నాకు ఏం బండి ఇచ్చిండు, దాని ఫ్యూచర్స్ ఏంటిది, దానికి ఎట్లుంటాయి రిస్ట్రిక్షన్స్ అన్నీ చెప్తా చూడండి. ఇది కూడా వీడియో తీసిన అవసరం అని మీరు మీరు అనుకోవచ్చు. నాకు వృత్తి అది కాబట్టి, డ్రైవింగ్ కాబట్టి, నాకు అన్నం పెట్టే దేవత కాబట్టి నా బండి గురించి కూడా ఒక వీడియో తీద్దామని చెప్పి నేనైతే తీస్తున్నా. మీకు నచ్చితేనైతే లైక్ చేయండి, ఓకేనా? ఇదైతే మన బండి బయట నుంచి లుక్ ఇట్లున్నది. సైడ్కి ఎందుకు ఫ్రేమ్ సెట్ చేసినా అంటే నెంబర్ ప్లేట్ పడద్దని చెప్పి సైడ్కి సెట్ చేసిన, ఓకేనా ఫ్రెండ్స్? ఇట్లున్నది బయట నుంచి అయితే. ఇదైతే బయట నుంచి వెళ్ళి చూడండి, సేమ్ రేంజ్ రోవర్ టైప్ ఉంటుంది. ఇది Hyundai Santa Fe two thousand twenty four model. ఈ బండి అయితే ఫుల్లీ ఆటోమేటిక్ ఇస్తారు మనకు. ఇంట్లో వర్క్ చేసే వాళ్ళకైతే ఫుల్ ఆటోమేటిక్ ఇస్తారు ఇట్లా. దీని ఫ్యూచర్స్ అయితే ఎట్లుంటాయి చూపెడతా చూడండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇదైతే కీ ఇద్దంది, దీంతో కూడా మనం ఆపరేటింగ్ అయితే చేయొచ్చు చూడండి. ఇది అన్లాకు, ఇది లాకు, ఇది మనం ప్రెస్ చేస్తే డిక్కీ ఓపెన్ అవుతుంది చూడండి. ఇక్కడ నుంచి వెళ్ళే క్లోజ్ చేయొచ్చు. ఇట్లా ఇదైతే లోపల ఇంటీరియర్ ఇట్లుంటుంది సేమ్. ఇక్కడైతే ఏం లోగో కూడా ఉండదు. నేనైతే దాదాపు మా ఫ్రెండ్స్ కొంతమందికి రేంజ్ రోవర్ అని చెప్తే కూడా నమ్మిర్రు. ఇట్లుంటుంది ఇంటీరియర్ లోపల. మనకు గేర్ లివరు అట్లా ఏముండదు, ఫుల్ ఆటోమేటిక్. ఫస్ట్ నాకు ఇచ్చినాక నా పరిస్థితి అయితే నేను ఎవరికి చెప్పుకోలేను. కొన్ని కొన్ని అయితే మనకు తెలియని ఆప్షన్లు ఫస్ట్ అయితే నేను కూడా యూట్యూబ్లో చూసిన. ఇది ఎవరికైనా కొత్త వాళ్ళకు యూజ్ అవుతుంది అని చెప్తున్నా. ఇక్కడ ఉంటుంది గేర్ లివర్ అయితే. ఇది దీనికైతే చిన్న బటన్ ఉంటుంది అంతే, ముంగడికి ప్రెస్ చేస్తే ముందుకు పోతుంది, బ్యాక్ ప్రెస్ చేస్తే రిటర్న్ రివర్స్ గేరు. ఇది మిడిల్ మిడిల్ ఒక బటన్ ఉంటుంది, ఈ బటన్ ప్రెస్ చేస్తే పార్కింగ్ అని ఉంటుంది. డిక్కీ అయితే ఇక్కడ నుంచి కూడా ఆపరేటింగ్ చేసుకోవచ్చు. పార్కింగ్లో ఉన్నప్పుడు మాత్రమే ఓపెన్ అవుతుంది డిక్కీ ఇక్కడ నుంచి వెళ్ళి. ఇదైతే హ్యాండ్ బ్రేకు ఇట్లా ఉంటుంది. ఇంటీరియర్ వచ్చి సీట్లు అయితే మస్తు ఉంటాయి. మన ఫ్లైట్ ఫ్లైట్ సీట్లు లేకుంటాయి సేమ్ సీటింగ్ అయితే. నా ఫీలింగ్ అయితే ఫ్లైట్లో కూర్చున్నట్టే అనిపిస్తుంది సేమ్ సీట్లు అంటే. మళ్ళీ వట్టి సీట్లు కాదు, ఫ్లైట్లో కూడా బిజినెస్ క్లాస్ సీట్లు ఉంటాయి కదా, ఆ టైప్ ఉంటుంది అన్నట్టు ఇట్లుంటుంది. ఇదైతే మనం ఏమైనా స్టోరేజ్ సామాన్లు క్యారీ చేయడానికి. ఇది బ్యాక్ సైడ్ కూర్చున్న వాళ్ళ కోసం వీళ్ళు ఏమైనా పెట్టుకోవచ్చు ఇట్లా. ప్రతి ఒక్కరికి ఛార్జర్ అయితే అవైలబుల్ ఉంటుంది, ఎన్ని సీట్లు ఉన్నాయి అన్ని సీట్లు. ఇదైతే సెవెంటీన్ సీటరు.
మనం అయితే బండి అయితే ఎప్పుడు క్లీన్గా ఉంచాలి, లేకపోతే వేరే ఉంటుంది కథ. ఎట్లుంటుంది లుక్. ఓకేనా ఫ్రెండ్స్? దీని ప్రైస్ అయితే ఇక్కడైతే సెవెంటీన్ థౌజండ్ బీడీ అట్లా ఉన్నది. మన ఇండియా ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌజండ్ నుంచి వెళ్ళి ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ మధ్యలో అట్లున్నది. నాకు కూడా తెలియదు, నేనైతే గూగుల్లో చూసి చెప్తున్నా. ఫిఫ్టీ ఫైవ్ వచ్చి fifty five lakhs forty five lakhs నుంచి వెళ్ళి ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు ఉన్నది ఇండియన్ ప్రైస్, రోడ్ ప్రైస్. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్లలో చెప్పుర్రి. అట్లాంటి అంటే ఇట్లా వీడియో తీ, అట్లా వీడియో అని చెప్పి తీ తీయ అని చెప్పి నేనైతే వీలైతే ట్రై చేస్తా. ఇంకా వీడియో కోసం అయితే చాలా కష్టపడుతున్నా ఫ్రెండ్స్. మీరైతే నా కష్టానికి తగ్గట్టు మంచిగా లైక్స్ అయితే ఇస్తారని. ఇప్పుడైతే దీనిలో ఉన్న ఫ్యూచర్స్ గురించి చెప్దాం. ఇదైతే స్క్రీను, ఇది మొత్తం టచ్చే, ఇట్లా టచ్ స్క్రీన్ ఉంటుంది. ఇట్లా మనకి ఏది కావాలంటే అది చూసుకోవచ్చు. ఇక్కడ ఇవన్నీ ఆపరేటింగ్ కూడా ఇదంతా టచ్ ఉంటుంది. ఇక్కడ బటన్స్ ఆప్షన్స్ కూడా ఉంటాయి బండి. ఇదైతే గేర్ లివరు, చిన్న బటనే అంతే. ఇది మనం ఫ్రంట్ సైడ్ కంటే ఫ్రంట్, బ్యాక్ సైడ్ కంటే బ్యాక్. ఇది ఇక్కడ మిడిల్లో ప్రెస్ చేస్తే పార్కింగ్ అవుతుంది అన్నట్టు. ఫస్ట్ రోజు నాకైతే బండి ఇచ్చిన రోజు నాకు కూడా తెలియదు ఇట్లుంటుంది అని చెప్పి. ఇట్లా స్టీరింగ్ ఉంటే ఇట్లా అడ్డం ఉన్నది కదా, అసలు గేర్ లివర్ లేదు, గేర్కి సంబంధించిన బటన్ కూడా లేదు, ఇది ఎట్లా నడుపుతారని అనుకున్నా నేనైతే. అడగన్నా వద్దని అనుకున్నా. అట్లా తర్వాత అయితే నేనైతే ఇక ఇదైతే గేర్ గురించి అయితే మా సార్ని అడిగి తెలుసుకున్నా. తర్వాత మిగతా ఏమైనా డౌట్లు వచ్చినప్పుడు మనకు యూట్యూబ్ ఉన్నదిగా, అసలు డ్రైవింగ్ కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా అని చెప్పచ్చు నేనైతే. అంటే మాన్యువల్ నడిపిన ఫస్ట్ కంపెనీలో, కాకపోతే కానీ ఇది ఆటోమేటిక్ అయితే నేను కూడా ఫస్టే కాబట్టి మనకు కొంచెం ఫస్ట్ తెలు తెలియదు అన్నట్టు, ఏం తెలియదు అందు గురించనే. ఇక్కడైతే ఇది లాకు అన్లాకు ఎట్లుంటుంది, ఇది బేబీ లాక్ అన్నట్టు. ఇది మనం ఇక్కడ ప్రె ప్రెస్ చేస్తే డ్రైవర్ పర్మిషన్ లేనిది బ్యాక్ డోర్లు అయితే ఓపెన్ కావు. అట్లా అట్లా చిన్నపిల్లలు ఉన్నప్పుడు యూజ్ చేయొచ్చు దాన్ని. ఇదైతే మన ఇది ఎఫ్ఎం, బ్లూటూత్, యూఎస్బి ఇవన్నీ మోడ్స్ చేంజ్ చేసుకోవచ్చు. ఇది వాల్యూమ్ ఇక్కడ కూడా ఉంటుంది, అక్కడ కూడా ఉంటుంది, మొత్తం ఆటోమేటిక్గా. ఇది క్రూజ్ మోడు, మనం ఎంత స్పీడ్లో కావాలనో అట్నే పెట్టుకొని అదే స్పీడ్లో పోవచ్చు అన్నట్టు క్రూజ్ మోడు. ఇది ఇది వచ్చేసి లిస్టు, ఇది కరెంట్ ట్రిప్. మనం ట్రిప్ స్టార్ట్ చేసినాక అట్లా చేంజ్ అవుతూ ఉంటుంది స్క్రీన్లో చూడండి. టైర్ ప్రెషర్, గాలి ఇట్లా అన్నీ చూపెడతా ఉంటుంది. ఏ ప్రాబ్లం ఉన్నా ఇందులోనే చూపెడుతుంది. ఇక్కడ టెంపరేచర్ చూపెడుతుంది. ఇక్కడ వచ్చేసి పెట్రోలు, బండి ఫుల్ ఆటోమేటిక్ ఇట్లుంటుంది అన్నట్టు. ఇదైతే లోపల ఇట్లుంటుంది చూడండి.
ఈ బండి Hyundai Santa Fe two thousand twenty four model. ఇదైతే తీసుకొచ్చి కొత్త బండి ఇది. నేను వచ్చిన తర్వాత వన్ మంత్కి తీసుకొచ్చారు. ఇప్పుడు టూ మంత్స్ త్రీ మంత్స్ అవుతుంది తీసుకొని ఆల్రెడీ. అయితే ఫస్ట్ మనం వచ్చినాక ఇక మనం నడుపుతాం నడపం వాళ్ళకి తెలియదు కాబట్టి అట్లా పాత బండ్లు ఇస్తారు. నాకైతే ఒకటి కియా కార్నివాల్ అని ఒక పాత బండి అయితే ఇచ్చారు వన్ మంత్ దాకా. దాని తర్వాత నా టెస్ట్ అయిపోయినాక అంటే ఇక మనం నడుపుతామని వాళ్ళకి అర్థమవుతుంది. ఇక అర్థమైనాక దాని తర్వాత ఈ బండి అయితే నాకు తీసుకొచ్చిండు సారు, కొత్త బండి. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్లు చేయండి. వీడియో అందరూ బాగానే మంది చూస్తుర్రు, కాకపోతే అదేంటి సబ్స్క్రైబ్ చేస్తలేరు, లైకులు చేస్తలేరు. వ్యూస్ వ్యూస్ నేను పెట్టిన షార్ట్ వీడియోలకు one K one point four K కూడా వచ్చినాయి. కాకపోతే ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేస్తలేరు. సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం కొత్త వాళ్ళని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ బండి ఫీలింగ్ అయితే నా ఫీలింగ్ అయితే వేరే ఉంటుంది. ఇందులో కూర్చుంటే చాలా ఫ్లైట్ ఫ్లైట్ సీట్ల లెక్కనే అనిపిస్తుంది నాకైతే, ఫ్లైట్ లెక్కనే సేమ్. ఎట్లున్నాయి చూడండి, ఫ్లైట్లో సీట్లు ఉంటాయి కదా, సేమ్ ఫ్లైట్ సీట్లు లెక్కనే ఉంటాయి. ఫ్లైట్లో సీట్లు అంటే మళ్ళీ నార్మల్ సీట్లు కాదు, బిజినెస్ అదేంటి బిజినెస్ క్లాస్ సీట్లు ఉంటాయి కదా, సేమ్ అట్లనే ఉంటాయి. నా ఫీలింగ్ అయితే అట్లా ఉంటుంది. వేరే గురించి మనకు తెలియదు కానీ ఇంకా మనకైతే ఇగో ఇట్లా ఈ చాబీ అనేది ఇస్తారు వచ్చినాక, కీ బండి కీ ఇది మనకు చేతికి ఇచ్చినప్పటి నుంచి వెళ్ళి మళ్ళీ మనం రిటర్న్ వాళ్ళకి ఇచ్చేదాకా బండి బాధ్యత మనదే. ఏం ఫైన్లు పడ్డా ఏది పడ్డా మనదే బాధ్యత. వాళ్ళు ఇచ్చేటప్పుడు చెప్తారు బండి స్లోగా నడుపు, ఇది బాగా ఎక్స్పెన్సివ్ బండి అది ఇది అని చెప్తారు. కాకపోతే మళ్ళీ వాళ్ళకి ఎమర్జెన్సీ ఏదైనా పని ఉన్నప్పుడు ఎక్కడన్నా ఉంటే తొందరరా, ఐదు నిమిషాలలో రా, నిమిషం రా అని చెప్తారు. కాకపోతే మనం చూసుకొని కెమెరాలు ఇట్లా అన్నీ చూసుకొని నడపాలి బండి జాగ్రత్తగా. రూల్స్ అయితే ఘోరంగా ఉంటాయి ఇక్కడ బేరన్లా, ట్రాఫిక్ రూల్స్ ఫైన్స్ కూడా ఘోరంగా ఉంటాయి. ఇప్పుడు ఇంకా బాగా స్ట్రిక్ట్ అవుతుంది ఇక్కడ, ఎందుకంటే యాక్సిడెంట్లు అయినది బాగా అవుతున్నాయి. అందు గురించి అని బేరన్ గవర్నమెంట్ బాగా స్ట్రిక్ట్ చేస్తుంది ఇప్పుడైతే. మన తెలుగు వాళ్ళు ఎవరన్నా ఉంటే బాగా జాగ్రత్తగా ఉండండి అన్నలు, డ్రైవర్లు, ఓకేనా? నా వీడియోనైతే నచ్చిందని అనుకుంటున్నా, నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? కామెంట్ కూడా చేయండి ఎట్లున్నది ఏం కథ అని చెప్పి. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళి చూడండి, ఇది సెవెంటీన్ సీటర్ ఈ బండి అయితే. మనకైతే నాలుగు సీట్లు సరిపోతాయి కాబట్టి నాలుగే వాడుకుంటున్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడ ఇంకా ఇంకా రెండు అయితే ఓపెన్ చేయలే చూడండి. దీనిలో ఉంటాయి సీట్లు, ఇవి కూడా సీట్లే. ఇట్లా మనకు కావాలంటే ఓపెన్ చేసుకోవచ్చు, ఇవి సీట్లే. ఇది ఒకటి, ఇది ఒకటి. ఫుల్ ఏసీ ఉంటుంది ప్రతి ఒక్కటి, కంట్రోలింగ్ ఇటొకటి అటొకటి. చార్జర్స్ ఉంటాయి, ఎన్ని సీట్లు ఉంటాయి అన్ని చార్జర్లు ఉంటాయి ప్రతి ఒక్కటి బండి లోపల. మస్తు హైఫై ఉంటుంది బండి అయితే. మీరు కనుక ఎవరన్నా ఈ బండి నడిపినట్లయితే ఇంకేమన్నా ఉంటే చెప్పండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే నాన్న, ఓకే.
మన కార్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం అయిపోయింది. చూడండి, ఇట్లా మొత్తం ఖర్జూర చెట్లు ఉన్నాయి, అన్ని ఖర్జూర చెట్లే. మనకి ఎక్కడికైనా ఇవే కనబడతాయి కదా, ఇట్లా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడైతే ఫ్రెష్ ఖర్జూర ట్రై చేద్దాం. ఇట్లా మనం కొనుక్కొని తిన్నదానికంటే కొంచెం ఇట్లాంటి దొంగతనం చేసి తిన్నా అయితే మస్తు అనిపిస్తుంది టేస్ట్ నాకైతే. మీకు ఎట్లా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇట్లా ఫ్రెష్ ఖర్జూరా మీరు ఎప్పుడన్నా తిన్నారా దొంగతనం చేసి బేరాన్లా? తిన్నట్టయితే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎక్కడ చూసినా ఖర్జూర చెట్లు కనబడుతుంది దాదాపు ఆల్మోస్ట్. మనమైతే బండి ఆపి వీడియో తీస్తున్నాం కదా, ఇట్లా ఖర్జూర పండ్లు తెంపుడు వీడియో తీసుడు చేస్తున్నాం కదా, అందు గురించి అని ఒకడైతే వచ్చిండు ఇక్కడ బండి ఆపిండు, ఏం దొంగతనం చేస్తున్నావు అని చెప్పి డౌట్ కొద్ది చూస్తుండు. అందుకని ఇక్కడికి వెళ్ళి పోతుండు ఇక బాయ్.